Welcome to Telugu Focus TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. ఏపీలో మద్యం కుంభకోణానికి సంబంధించి అంటే లిక్కర్ స్కామ్ ఏదైతే ఉందో దానికి సంబంధించి మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పైన కూడా అలాగే వెంకటేష్ నాయుడు కూడా సిట్ అధికారులు అదుపులోకి తీసుకున్నారని కూడా చెప్పుకోవచ్చు. నేటి నుంచి 3 రోజుల పాటు చెవిరెడ్డిని విచారించేందుకు కూడా ఏసీబీ కోర్టు నిన్న అంటే సోమవారం ఉత్తర్వులు కూడా జారీ చేసింది. దీంతో ఈరోజు ఉదయం చెవిరెడ్డితో పాటు వెంకటేష్ నాయుడు కూడా సిట్ అధికారులు కస్టడీలోకి తీసుకుని సిట్ కార్యాలయానికి తరలించారు. ఉదయం 8 గంటల నుంచి కూడా సాయంత్రం 6 గంటల వరకు కూడా విచారించేందుకు సిట్కు అంటే కోర్టు అనుమతించింది. అయితే కస్టడీలో తీసుకున్నటువంటి సమయంలో మరోసారి జైలు వద్ద చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అయితే ఇక్కడ హల్చల్ చేశారని కూడా చెప్పుకోవచ్చు. సిట్ కార్యాలయానికి తరలించే సమయంలో నా పైన తప్పుడు కేసులు పెట్టారంటూ కూడా అరుస్తూ వచ్చారు. ఎవరిని వదిలేదే లేదంటూ కూడా హెచ్చరికలు ఇస్తూనే చెవిరెడ్డి పోలీసులు జీపు ఎక్కారు. లిక్కర్ స్కామ్లో చెవిరెడ్డి A38గా ఉండగా వెంకటేష్ నాయుడు A34గా ఉన్నారు. 5 రోజులు పాటు చెవిరెడ్డిని కస్టడీకి ఇవ్వాలని కూడా సిట్టు కోరినప్పుడు కూడా కేవలం 3 రోజుల పాటు మాత్రమే కస్టడీకి మాత్రం అనుమతి ఇచ్చింది కోర్టు. అలాగే జైల్లోని దేవాలయానికి వెళ్లేందుకు కూడా చెవిరెడ్డికి 10 నిమిషాల పాటు అనుమతి ఇచ్చింది. కానీ ఆయన బయట ఆహారం పంపాలన్న దానికి సంబంధించి మాజీ ఎమ్మెల్యే అభ్యర్థన మాత్రం న్యాయస్థానం తోచిపుచ్చింది. మద్యం కుంభకోణం ఈ కేసులో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అలాగే వెంకటేష్ నాయుడు సిట్ అధికారులు అదుపులో తీసుకున్నారు కాబట్టి ఇద్దరిని కూడా ఇవాళ నుంచి కూడా 3 రోజుల పాటు విచారణకు కోర్టు అనుమతించింది. కాబట్టి ఈరోజు ఉదయం 8 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు కూడా ఇక్కడ అనేక రకాలుగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అలాగే వెంకటేష్ నాయుడు ఇద్దరిని కూడా విచారించి మరోసారి అక్కడి నుంచి కూడా విజయవాడ జైలుకు అక్కడ హల్చల్ చేశారు. జైలుకు సిట్ అధికారులు వచ్చినప్పుడు కూడా చెవిరెడ్డి కానీ తనపైన తప్పుడు కేసులు పెట్టారంటూ కూడా ఆయన ఎవరిని వదిలిపెట్టనంటూ కూడా ఇలాంటివన్నీ కూడా చెప్పుకొచ్చారు. ఏది ఏమైనా 3 రోజుల్లో మరి ఎన్ని విషయాల్ని సిట్ బయటికి తీసుకొస్తుంది, ఇందులో వాస్తవంగా ఆయన తప్పు చేశారా లేదా, లేకపోతే ఇదంతా కూడా ఊరికే ఆరోపణలు అనేది కూడా ఈ 3 రోజుల్లో సిట్ అధికారులు మొత్తం విచారించి కోర్టుకు కూడా పూర్తి సమాచారాన్ని అందించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి 3 రోజుల వరకు కూడా మనం ఏం జరుగుతుంది ఏమి దానికి సంబంధించి అసలు ఇందులో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పాత్ర ఉందా లేదా అనే దానికి సంబంధించి కూడా మరి ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ ముందు తీసుకొస్తుంది మన ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.